ఓకే, ఇవన్నీ అక్షరాలు కార్డులు కదా.
పదాలు.
ఇప్పుడు ఇక్కడ మనం పదాలు ఫామ్ చేసుకుందాం. గోరా, ఇప్పుడు రెండు అక్షరాల పదాలు పెట్టాలి ఇక్కడ. నువ్వు ఒక పదం అడుగుతాను, ఇప్పుడు ఇక్కడ పెడతావా? అలా పెట్టు. అలా. ఆ చూడు ఎక్కడుందో. ఓకే. ఆ, ఓకే.
అలా.
లా. కరెక్టేనా? క్లాప్స్. సరే, వెరీ గుడ్. ఇంకొక పదం అడుగుతాను ఇప్పుడు. ఆట పెట్టు. ఆట. ఆట పెట్టు. పెట్టు. ఆ పెట్టేసే. ఆ ట. కరెక్టేనా? కరెక్టేనా? టా ఇది. వెరీ గుడ్. ఆట. క్లాప్స్. ఓకే అమ్రీన్, ఇప్పుడు ఇక్కడ చూడు, మూడు గ్లాసులు ఉన్నాయి కదా, మూడు అక్షరాల పదాలు పెట్టాలి. ఓకేనా? పలక పెట్టమ్మా. పా. Very good. లా క. కరెక్టేనా? పలక. క్లాప్స్. ఓకే, ఇప్పుడు పనస పెట్టు. పనస. పా, పా ఉంది. నస, నాస. పనస. నా. Okay, very good. స. కరెక్టేనా? వెరీ గుడ్. పనస. క్లాప్స్, క్లాప్స్. ఓకే, ఇప్పుడైతే నాలుగు అక్షరాల పదాలు పెట్టాలి. సరళ పదాలు ఇవి. నాలుగు అక్షరాల పదాలు. షాలు, తలగడ పెడతావా? చూడు. చూడు, తా ఎక్కడుంది? ఓకే, తా. లా, బో. గా, డ. ఓకేనా? తలగడ. క్లాప్స్. ఒక నాలుగు అక్షరాల సరళ పదము షాను తీయాలి. అవతల చెప్పమ్మా. ఆ, వా, వా, రైట్. త. త ఉంది. త, ల. Very good. చదవండి, ఏంటా పదము? అవతల. ఇలా మనం ఎన్ని పదాలైనా సరళ పదాలు రాసుకోవచ్చు. ఓకేనా? క్లాప్స్ కొట్టండి.